చౌటుప్పల్లోని ట్రినిటీ హైస్కూల్లో పదిహేనవ వార్షికోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని ట్రినిటీ హైస్కూల్లో పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ వైన్రెడ్డి రాజు, పాఠశాల డైరెక్టర్ కేవీపీ కృష్ణారావు, ప్రిన్సిపల్ మంజుల జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలతో తల్లిదండ్రులను అలరించారు. అన్ని రకాల పాటలతో డ్యాన్సులు చేశారు. తల్లిదండ్రులు వారి పిల్లలు చేసే సాంస్కృతిక కార్యక్రమాలను చూడడానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.
That would be not possible. A special thanks to the
నేను గమనించిన వరకు తెలంగాణ రాష్ట్రంలో ట్రినిటీ స్కూల్ ఇంత అద్భుతంగా పిల్లల్ని తీర్చిదిద్దుకుంటున్నందుకు మనం అందరం కూడా సంతోషించాలి. నేను దాంట్లో భాగస్వాములు అవుతూ మీ అందరి తరపున ఆ, మేడంకి, కృష్ణారావు సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Thank you, sir, for your valuable and inspirational words.
All our excellencies.
ఇవాళ ట్రినిటీ హై స్కూల్ యొక్క యాన్యువల్ డే, ఈ సంవత్సరంలో జరిగిన పిల్లల యొక్క యాక్టివిటీస్ అన్నీ, దాని తర్వాత చదువులో జరిగిన ఇవన్నీ కూడా పేరెంట్స్కి అన్నీ తెలపడం కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొత్తం వచ్చిన మా పేరెంట్స్ అందరికీ thanks చెప్తూ thank you.
Okay. Trinity High School established in two thousand eight. This is the fifteenth annual day celebrations. It is curriculum. It is, we are giving the more importance curriculum and co-curricular activities same as our children are spectacular performance showing on the dais. Thank you. Thank you.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.